Telangana CM Revanth రెడ్డికి పార్టీ జాతీయ నాయకత్వం కీలక పదవి కట్టబెట్టింది. కాంగ్రెస్ నేషనల్ స్టార్ క్యాంపెయినర్ గా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని ప్రకటించింది. ప్రచారానికి రావాలని 7 రాష్ట్రాల నుంచి రేవంత్ రెడ్డికి ఆహ్వానం అందింది. కేరళ, కర్ణాటక, మహారాష్ట్ర, ఏపీ రాష్ట్రాల పీసీసీల నుంచి ఇప్పటికే ఆహ్వానం లభించింది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి పార్టీ జాతీయ నాయకత్వం కీలక పదవిని కట్టబెట్టింది. కాంగ్రెస్ నేషనల్ స్టార్ క్యాంపెయినర్ గా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని ప్రకటించింది అధిష్టానం. ప్రచారానికి రావాలని 7 రాష్ట్రాల నుంచి రేవంత్ రెడ్డికి ఆహ్వానం అందింది. కేరళ, కర్ణాటక, మహారాష్ట్ర, ఏపీ రాష్ట్రాల పీసీసీల నుంచి ఇప్పటికే ఆహ్వానం లభించింది. కాంగ్రెస్ నేషనల్ స్టార్ క్యాంపెయినర్ గా తెలంగాణ CM Revanth Reddy వ్యవహరించబోతున్నారు. ప్రచారానికి రావాలని 7 రాష్ట్రాల నుంచి రేవంత్ రెడ్డికి ఆహ్వానం అందినట్టుగా తెలుస్తుంది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ వాసు అందిస్తారు. వాసు, స్టార్ క్యాంపెయినర్ గా తెలంగాణ CM Revanth Reddy వ్యవహరించబోతున్నట్టుగా తెలుస్తుంది. ఎప్పుడెప్పుడు ఏ ఏ రాష్ట్రాలు పర్యటించబోతున్నారు, ఎలాంటి ప్రణాళిక రూపొందించారు? తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి పార్టీ జాతీయ నాయకత్వం కీలక పదవి బాధ్యతలు కట్టబెట్టింది. కాంగ్రెస్ నేషనల్ స్టార్ క్యాంపెయినర్ గా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని ప్రకటించింది. ప్రచారానికి రావాలని 7 రాష్ట్రాల నుంచి రేవంత్ రెడ్డికి ఆహ్వానం లభించింది. కేరళ, కర్ణాటక, మహారాష్ట్ర, ఏపీ రాష్ట్రాల పీసీసీల నుంచి ఇప్పటికే ఆహ్వానం లభించింది.
అంటే ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ వాసు అందిస్తారు. వాసు, తెలంగాణకు సంబంధించి Telangana CM Revanth Reddy Congress star campaigner గా వ్యవహరించబోతున్నట్టుగా తెలుస్తుంది. పలు రాష్ట్రాల్లో ఈయన వెళ్ళబోతున్నట్టుగా మనకి సమాచారం ఉంది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి, ఎలాంటి ప్రణాళిక రూపొందించారు అసలు?
మాధవి, తెలంగాణ సీఎంగా రేవంత్ రెడ్డి పగ్గాలు చేపట్టిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఆయనకు ప్రాధాన్యత పెరిగింది. అనేక సమావేశాలకు రేవంత్ ని కాంగ్రెస్ పార్టీ ఆహ్వానిస్తా ఉంది. ఈ క్రమంలోనే ఆయనకి స్టార్ క్యాంపెయినర్ గా కాంగ్రెస్ పార్టీ ఆ జాబితాలో చోటు కల్పించింది. నేషనల్ స్టార్ క్యాంపెయిన్ జాబితాలో రేవంత్ రెడ్డితో పేరుండటంతో ఆయన అనేక రాష్ట్రాల్లో పర్యటించి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు జరుగుతున్న లోక్సభ ఎన్నికల్లో అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం చేయాల్సి ఉంది. ఆ క్రమంలోనే ఇవాళ ఆయన కేరళకు వెళ్ళారు. కేరళలో ఇవాళ వయనాడులో రాహుల్ గాంధీ పోటీ చేస్తున్న పార్లమెంటరీ నియోజకవర్గంలో రాహుల్ గాంధీకి మద్దతుగా, కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఆయన ఇవాళ ఆ సభలో ప్రసంగించనున్నారు. అట్లాగే రేపు కేరళలో ఏఐసిసి కార్యదర్శి కేసీ వేణుగోపాల్ పోటీ చేస్తున్న అలపూజ పార్లమెంటరీ నియోజకవర్గంలో ఆయన ముఖ్య అతిథిగా రేపు హాజరు కానున్నారు. అట్లాగే ఆయనకు అనేక రాష్ట్రాల నుంచి ఎన్నికల ప్రచార సభల్లో పాల్గొనాలని చెప్పి ఆహ్వానం అందుతుంది. గతంలో ఆయన రాహుల్ గాంధీ జోడో యాత్ర ముగింపు సందర్భంగా బొంబాయిలో జరిగిన బహిరంగ సభలో ఆయన పాల్గొని ప్రసంగించారు. అట్లాగే కేరళలో జరిగిన యూడిఎఫ్ కు సంబంధించిన ముగింపు ర్యాలీలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని కేరళలో కూడా రేవంత్ రెడ్డి ప్రసంగించారు. ఇప్పుడు కర్ణాటక, కేరళ, అట్లాగే మహారాష్ట్ర, ఏపీ, ఇతర రాష్ట్రాల నుంచి ఆయనకి ఆహ్వానం అందుతా ఉంది. లోక్సభ ఎన్నికల్లో రేవంత్ రెడ్డిని ప్రసంగించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా రావాలని చెప్పి అక్కడున్న స్థానిక నేతలు, అట్లాగే లోకల్ పిసిసి చీఫ్లు కూడా రేవంత్ రెడ్డిని ఆహ్వానిస్తున్నారు. ఆయన ఈ మేరకు ఇప్పుడు తెలంగాణలో రేపటి నుంచి నామినేషన్ల ప్రక్రియ కూడా ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో ఆయన వచ్చే నెల 19వ తేదీ వరకు, అంటే మే 11వ తేదీ వరకు ప్రచార కార్యక్రమం తెలంగాణలో కొనసాగుతుంది. ఆ మధ్యలో ఆయన ఇతర రాష్ట్రాలకు కూడా వెళ్లి ప్రచారం చేసే అవకాశం ఉంది. దాంతోపాటు నామినేషన్ల ప్రక్రియ రేపటి నుంచి.
Right, thank you Vasu.